హైదరాబాద్ చుట్టుపక్కల సుమారు రెండు వందల నుండి రెండు వందల యాభై EAMCET NEET long term coaching ఇస్తున్న నారాయణ శ్రీ చైతన్య కళాశాలలో సంవత్సరానికి ఒకరు లేదా ఇద్దరు విద్యార్థులకు సీటు వస్తాయి కావచ్చు. కానీ సిఓఈ అలుగునూరు కావచ్చు, సిఓఈ గౌలిదొడ్డిలలో సుమారు వంద నుండి నూట ఇరవై మంది విద్యార్థులు అజీం ప్రేమ్జీ యూనివర్సిటీ, అశోక యూనివర్సిటీ, ఢిల్లీ యూనివర్సిటీలలో సీట్లు సాధించడం, ఎంతో మంది విద్యార్థులు వివిధ కళాశాలలో డాక్టర్లు, ఇంజనీర్లు అవుతుంటే మీకు కంటగింపుగా ఉందా అని గురుకులాల కార్యదర్శి అలుగు వర్షిని హెచ్చరించారు. అలుగునూరు సిఓఈని తరలించే ప్రయత్నం మానుకోకపోతే బీజేపీ పార్టీ తరపున ఉద్యమం చేయక తప్పదని హెచ్చరించారు. సాంఘిక సంక్షేమ గురుకులాల్లో కళాశాల ఎత్తివేత నిర్ణయం ఉపసంహరించుకోవాలి. రాష్ట్రంలో పదకొండు జిల్లాల్లో పన్నెండు ఎస్సీ గురుకుల కళాశాలలు ఎత్తివేత. రాష్ట్ర వ్యాప్తంగా వేల మంది పేద విద్యార్థులకు తీవ్ర నష్టం. ప్రభుత్వ అనాలోచిత నిర్ణయంతో దళిత పేద విద్యార్థులకు తీవ్ర నష్టం. సంగారెడ్డి జిల్లాలో రాయ్కోడ్ గురుకుల కళాశాలల ఎత్తివేత. కొండాపూర్లో బైపీసీ, హత్నూర్లో ఫార్మా టెక్నాలజీ బైపీసీ, జహీరాబాద్లో ఎంఎల్టీ, సింగూర్లో వొకేషనల్ కోర్సులు ఎత్తివేత. ఈ కళాశాలల ఎత్తివేత నిర్ణయాన్ని ఉపసంహరించుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున బీజేపీ పార్టీ తరపున ఉద్యమం చేస్తామని ఒక ప్రకటనలో హెచ్చరించారు.
నా పేరు బైండ్ల కుమార్, నేను సంగారెడ్డి బీజేపీ జిల్లా కార్యదర్శి, టెలికాం బోర్డు మెంబర్ని. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, గురుకుల కార్యదర్శిగా నియమితులైన అలుగు వర్షిణి గారు కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఆ నిర్ణయాల వల్ల నా దళిత బిడ్డలందరూ కూడా జీవితాలు కింద మీద అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ సిఓఈ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో, జీవో నంబర్ సెవెంటీ ఎయిట్ రెండు వేల ఆరు అప్పుడు ఉన్నటువంటి వైఎస్ గారు ఈ యొక్క జీవోని తీసుకురావడం జరిగింది. అందులో సిఓఈ సెంటర్స్ నాలుగు వచ్చాయి. ఆ నాలుగులో రెండు ఆంధ్రప్రదేశ్కి ఇవ్వడం జరిగింది, రెండు తెలంగాణకి ఇవ్వడం జరిగింది. ఆ రెండుట్లో ఒకటి గౌల్దొడ్డి హైదరాబాద్లో ఉంది, మరోటి కరీంనగర్లో ఉంది. కాబట్టి ఈ యొక్క సిఓఈ సెంటర్స్ వల్ల ఎంతోమంది దళిత బిడ్డల జీవితాలు బాగుపడతా ఉన్నాయి. ఎడ్యుకేషన్ పరంగా ఆర్థికంగా వెనకబడిన వాళ్ళను మాత్రమే, ఈ దళితుల బిడ్డలను మాత్రమే అక్కడ పెట్టి గురుకులలో చదివించడం జరుగుతూ ఉంది. వాళ్లకు కావలసినటువంటి ఈ యొక్క కాంపిటీషన్కు సంబంధించి ఏ కాంపిటీషన్కు సంబంధించిన కోచింగ్ ఇచ్చి వాళ్ళను అందులో అందులో ఉత్తీర్ణులను చేయడానికి సర్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి దాని ద్వారానే ఈ సిఓఈ సెంటర్స్ ద్వారానే గతంలో చూసిన మనం హైదరాబాద్ మొత్తం సరౌండింగ్లో తీసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల యాభై సెంటర్లు నారాయణ, శ్రీ చైతన్య, శ్రీవేద లాంటి కాలేజీలు ఎడ్యుకేషన్ సెంటర్లను పెట్టి వాళ్ళ కోచింగ్ లక్షల రూపాయలు తీసుకొని కోచింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అయినప్పటికీ వాళ్లకు ర్యాంకులు రావట్లేదు. కాబట్టి ఆ వచ్చిన ర్యాంకు ఏదో ఒకటి రెండు ఆ కాలేజీకి వస్తే ఆ ర్యాంకులను మాదే నెంబర్ వన్, మాదే నెంబర్ వన్ చెప్పుకుంటున్నారు తప్పితే అక్కడ ఎక్కడ కూడా ర్యాంకులు రావడం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజే తెలియజేస్తా ఉన్నాం. నిరుపేదలైన దళిత బిడ్డలు కష్టపడి ఈ సిఓఈ సెంటర్ల ద్వారా చూస్తా ఉన్నాం. వాళ్ళు ఐఐటి కావచ్చు, ఎన్ఐటి కావచ్చు, ఎంబీబీఎస్కి కావచ్చు, ఇలాంటి కాంపిటీషన్ ఉన్నటువంటి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యి వాళ్ళకి కావాల్సినటువంటి కోచింగ్ ఇచ్చి అందులో ఉత్తీర్ణులు అవుతా ఉన్నారు. అలాంటి ఉత్తీర్ణులు కావడం వల్ల వాళ్ళకు ఉద్యోగాలు వచ్చి భవిష్యత్తు చాలా బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాంటి ఈ సిఓఈ సెంటర్లను తీసేయాలని చెప్పి ఆలోచన చేయడం ఈ వర్షిణి గారికి మంచిది కాదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మీరు ఒకటే గమనించాలి, ప్రతి ఒక్కరు ప్రైవేట్ కాలేజీలకు ఎడ్యుకేషన్ సెంటర్లకు ధీటుగా ఏ మాత్రం తక్కువ కాకుండా దళిత బిడ్డలకు ఇంత మంచి ఎడ్యుకేషన్ సిస్టమ్ని అందించినటువంటి అప్పటి ప్రభుత్వం ఈరోజు ఈ యొక్క జీవోను తీసేయాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వీర్యం చేయాలని చెప్పి చూస్తున్నటువంటి ఈ యొక్క అలుగు వర్షిణి గారు ఏదైతే ఉందో ఆ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ దళిత బిడ్డలకి ఏదైనా అన్యాయం జరిగితే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ తరఫున ఉద్యమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మన సంగారెడ్డి జిల్లాలో ఇప్పుడు నూతనంగా కూడా కొన్ని కాలేజీలు రావడం జరిగింది. రాయికోడ్ ప్లస్ కొండాపూర్, హత్నూరా, జహీరాబాద్, సింగూర్ లాంటి సెంటర్లు రావడం జరిగింది. కాబట్టి ఇప్పుడు రాయికోడ్లో బైపీసీ సెంటర్, హత్నూరాలో కొన్ని సెంటర్స్ రావడం జరిగింది, జహీరాబాద్లో ఎంపీసీ ప్లస్ బైపీసీ, అదేవిధంగా కోహిర్లో కూడా ఏఎన్టీ కో కోర్సు రావడం జరిగింది. కాబట్టి దళితుల విద్యార్థులు బయట చదువుకోలేరు కాబట్టి లక్షల రూపాయలు పెట్టి చదివే స్థాయి ఉండదు కాబట్టి ఇలాంటి గురుకులలోనే వాళ్ళు చదువుకొని ఉన్నత స్థాయికి వస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఈ సిఓఈ సెంటర్లను మాత్రం నిర్వహించాలని చెప్పి కోరుతా ఉన్నాం.